గత ycp ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో తిరుపతిలోని గోవిందస్వామి ఆలయం గోపురానికి బంగారు పూత పూయించి నిమిత్తం వంద కేజీల బంగారం కొనుగోలు చేసింది ttd అని, అయితే అందులో యాభై కేజీలు మాత్రమే ఉపయోగించి మిగతా యాభై కేజీలు ఏమైందో చెప్పాల్సిన అవసరం ఉందని జనసేన నాయకుడు Kiran royal డిమాండ్ చేశారు. tirupati press club మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
తిరుమల tirupati దేవస్థానం మీద వాస్తవంగా చెప్పాలంటే కొంతమంది చెప్తుంటారు, కొన్ని విషయాలు మాట్లాడకూడదు అంటారు, మనం కొన్ని విషయాలు దాచిపెట్టుకోవాలంటారు కూడా కొంచెం పెద్దలు. కానీ ఇంత దారుణం జరుగుతుంటే మాట్లాడకపోతే ప్రజలకు తెలియాలి, భక్తులకు తెలియాల్సిన అవసరం అయితే ఉంది. దాచిపెట్టే విషయం అయితే కాదు. నేను దాచిపెడితే ఇంకోటి దాచిపెడితే ఇంకోటి బయట వస్తుంది ఎలాగైనా. ఈరోజు ఒక ప్రముఖ పత్రికలో వచ్చింది ఒక వార్త మీద, గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో లడ్డు కల్తీ నెయ్యి చూసాం. కల్తీ నెయ్యి, సారీ లడ్డు కాదు, కల్తీ నెయ్యి, నెయ్యి లాంటిది, నెయ్యి లేదు నెయ్యి లాంటిది పరకామని. మొన్న సాలవాలు, తాజాగా ఇంకో విషయం వెలుగులోకి వచ్చింది. మహానుభావు అన్ని కోట్లలో చేస్తారు అంతా, ఏ టచ్ అయినా కోట్ల పైన యాభై అరవై కోట్ల పైన ఉంటుంది, దాని ముందు ఏమి ఉండదు. ఒకటి కాదు, ఇంకా మనం దర్యాప్తు చేస్తే చూస్తుంటే పూర్తిగా మళ్ళీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారం నిజంగా వచ్చుంటే విగ్రహాలు మార్చేసి ఉంటారు కొండపైన. సీరియస్ చెప్తాను, దేవుడే కాపాడాడు రాష్ట్రాన్ని అనుకుంటా అలాంటి పరిస్థితి ఉంది ఈరోజు. ఒకటి శ్రీ వెంకటేశ్వర స్వామికి అన్నగారైన గోవిందరాజ స్వామిని అందరూ అంటారు. చాలామంది భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించిన తర్వాత మంగాపురంకి వెళ్ళేటప్పుడు గోవిందరాజ స్వామి దర్శనం చేసుకొని పోతారు. గోవిందరాజ స్వామి టెంపుల్లో మన తిరుపతికి ఇక్కడ press club దగ్గరలో ఉంది తెలుసు అందరికీ. ఆ టెంపుల్లో యాభై కేజీల బంగారం చోరీకి గురైనట్టు సమాచారం ఉంది. దానికి తగిన ఆధారాలు కూడా కొన్ని మేము తీసుకొచ్చాం, కొన్ని గత ప్రభుత్వంలో ఉన్న విజిలెన్స్ చేతిలో కూడా ఉంది. ఇది మూల విరాట్ పైన ఉన్న గోపురం. ఇప్పుడు తిరుమలలో ఎలాగైతే ఆనంద నిలయం ఉందో ఇలా మూల విరాట్ పైన గోపురం ఉంటుంది. దీని ఇలా బంగారు తాపనం చేయమని చెప్పి బంగారు తాపనం చేయడానికి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్యలో అప్పుడున్న పాలక మండలి సభ్యులు వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డిలు తిరుపతికి సంబంధించి జ్యోతి అని ఒక కాంట్రాక్టర్గా వర్క్ ఇచ్చారు. నాలుగు వేల మూడు వందల కేజీ కాపరు, వంద కేజీల బంగారుతో వెంకట గోవిందరాజ స్వామి గుడి పైన ఉన్న గోపురానికి మీరు బంగారు తాపనం చేయాలని చెప్పారు. ఆ వర్క్ ఆయన ఎవరికి ఇచ్చింది? సబ్లీజ్కి ఇచ్చింది. చెన్నై చెందిన అతని పేరు ఒక పేరు వచ్చి సయ్యద్ కరీము, ఇంకో అతని పేరు వచ్చి రహమతుల్లా బాబు. సయ్యద్ కరీం, రహమతుల్లా బాబు అనే ఇద్దరు అన్నమస్తులకి ఇచ్చినారు ఈ వర్క్ చేయమని చెప్పి. ఇది వాళ్ళిద్దరు. ఇది రెండు వేల ఇరవై మూడు ఫోటో. ఈ వర్క్ ఇస్తే వర్క్లో ఏం కాంట్రాక్ట్లో ఉంటుందంటే తొమ్మిది లేయర్లతో తొమ్మిది లేయర్లతో ఈ యొక్క గోపురానికి తాపడం చేయమని ఇచ్చారు. వాళ్ళు ఏం చేశారంటే, ఇప్పుడు మనం ఎవరైనా సరే దేవుని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముప్పై రెండు దేవతా విగ్రహాలు ముప్పై రెండు దేవతా విగ్రహాలు, వందల సంవత్సరం చరిత్ర ఉన్న గోవిందరాజస్వామి గుడి మీద ఉన్న దేవతా విగ్రహాలు, వరుణుడు, కుబేరుడు, యముడు, దేవేంద్రుడు, వేణుగోపాలస్వామి, నాలుగు పక్కల గరుడు, నాలుగు పక్కల గోపుర తంగి అమ్మవారు, ఇవన్నీ పెడితే, ఎందుకంటే tirupati ఊరికి గోవిందరాజస్వామి గుడి అప్పట్లో మొట్టమొదటి గుడి, సెంటిమెంట్. ఈ నాలుగు ఈ దేవుళ్ళంతా కూడా దిష్టికి ఉంటారు, కొంతమంది నరద రూపం రకరకాలుగా ఉంటారు, పెద్దలు చెప్తుంటారు. రకరకాల దిష్టిగా కానివ్వండి, లేదంటే భక్తుల్ని చాలామంది తో తోపులాట తొక్కిసలాట జరగకుండా దేవుడు కాపాడుతూ ఉంటాడని చెప్పి ఒక ఆన సంప్రదాయం ఉంది. అలాంటి దాన్ని వీళ్ళు ఎలా చేశారు చూసాం మనం. పూర్తిగా ఇందాక చూపించాం మీకు, పూర్తిగా బోడిగుండు చేశారు. ముందు ఫోటో ఇప్పుడు ఫోటో, పూర్తిగా బోడిగుండు చేసేసి బంగారు తాపడం చేశారు. అవసరమా బంగారు తాపడం చేయడానికి? చేయొచ్చు. తమిళనాడులో మనం గుళ్ళకు పోతాం చూడండి, గుళ్ళల్లో అమ్మవారి ఫోటోలు ఉంటే అమ్మవారి ఫోటోలు కూడా తా బంగారు తాపడం చేస్తారు, కాపడం చేసి చేస్తారు. విగ్రహాలు కొట్టేసి చేయమని ఎవరు చెప్పలేదు కదా. ఆ విగ్రహాలు కొట్టేసే విగ్రహాల్ని తొక్కి నానా బీభత్సం చేసి అప్పట్లో వాళ్ళు దాన్ని ఎక్కడ పడేసారో కూడా తెలియదు. ఈ ఇష్యూని రెండు వేల ఇరవై మూడులో అప్పుడు పెద్ద ఇష్యూ జరిగింది. దీని మీద కరాటి కళ్యాణి అనే ఒక సినిమా యాక్టరు, లలిత్ కుమార్ అనే ఒక tirupati స్థానికుడు కోర్టులో కేసు వేశారు హైకోర్టులో. ముప్పై రెండు దేవతా విగ్రహాలను నాశనం చేశారు. వంద కేజీలు అని చెప్పి నలభై ఐదు నలభై ఎనిమిది కేజీలు బంగారం తాపడం మాత్రమే చేశారు. దీని మీద విచారణ జరపాలని చెప్పి ఇద్దరు వెంకటేశ్వర భక్తులు వాళ్ళిద్దరు కేసేస్తే అప్పుడున్న ధర్మారెడ్డి వాళ్ళని పిలిపించి భయపెట్టి బెదిరించి కేసు విత్డ్రా చేశాడు హైకోర్టులో ఇరవై మూడులో. మళ్ళీ tirupati సంబంధించిన ఒక వెంకటేశ్వర భక్తుడు మళ్ళీ కోర్టులో పిటిషన్ వేశాడు. వేసినప్పుడు కోర్టు ఏమిచ్చిందంటే ttd బీచ్ అడిగింది, మీరు ఇలా విగ్రహాలు పగలగొట్టేసి కట్టారంట కదా అంటే లేదు అని చెప్పారు. కానీ మళ్ళా విచారణ చేసిన తర్వాత సరే మేము మళ్ళా విగ్రహాలు కట్టిస్తాము, అక్కడ పెట్టుదాము, ఆధునిక టెక్నాలజీతో మేము పెడతామని చెప్పి కళ్ళబూరు కబుర్లు చెప్పి చెప్పారు. ప్రభుత్వం అయిపోయింది, ఏడు పాటు కూడా వెళ్ళిపోయాడు, దోచుకు తినేశారు. ఈడ ఇప్పుడు లాజిక్ ఉంది. ఈడ ఈ ఒక్క కాంట్రాక్ట్ ఇచ్చినారు ఓకే, వర్క్ ఇచ్చారు ఓకే, యాభై కేజీల బంగారు బయటికి ఎలా పోతుంది? ఉదాహరణ కన్నా ఇప్పుడు మనం ఇంటికి పెయింట్ కొట్టి పెయింట్ కాంట్రాక్ట్ ఇస్తాం, వాడికి పది లీటర్ పెయింట్ ఇస్తాం, ఒకటి ఆడ కొట్టాలి లేదా ఆడ పెట్టాలి, రెండే లాజిక్. ఒకటి గోడ కొడతాడు లేదా మీద పెడతాడు. ఇత్తుకొని పోవాలంటే ఏం చేయాలి? ఇంట్లో దొంగలు సహకరించాలి. నీకు ఇత్తుకొని పోవాలంటే రోజు ఒకేసారి వంద కేజీ బంగారు ఇవ్వరు వాళ్ళకి, వెనకాల మలం ఉంటుంది, ఆ మలం నుంచి ఈ రోజు ఈ బార్డర్ చేస్తున్నాం, ఈ బార్డర్ కావాల్సిన బంగారం ఒక ఐదు కేజీలు ఇమ్మంటే ఐదు కేజీలు ఇస్తారు. వాడు చేసింది ఎంత దాంట్లో రెండు కేజీలే చేస్తాడు, మిగతా మూడు కేజీ బంగారు ఆ రోజుకి ఆ రోజు షిఫ్ట్ అయిపోయింది. అంటే అప్పుడున్న ఇంజనీరు, అప్పుడున్న డిప్యూటీఓ, అప్పుడున్న విజిలెన్స్ వాళ్ళు, అప్పుడున్న అధికారులు విచారించారా లేదా? ఇప్పుడు కోర్టుకి మనం ఆ రోజు మీరు ఏమి ఇచ్చారు? కోర్టు ఆధునిక టెక్నాలజీతో ఎంక్వైరీ చేయండి ఎంత బంగారు ఉందో అనేసి చేయొచ్చు. ఇప్పుడు ఉన్న టెక్నాలజీ బంగారు ఎక్కడికి పోదు, మహా అయితే కరిగిపోతుంది, వంద కేజీలు కరిగిపోతుంది, రెండు మూడు కేజీలు కరిగిపోతుంది, మొత్తం వంద కేజీలు కరిగిపోదు, యాభై కేజీలు కరిగిపోదు కదా. ఇప్పుడు దీన్ని కూటమి ప్రభుత్వం సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి అడిగేది ఏమంటే, దీనిపైన టీటీడీకి మీరు చెప్పండి, విచారణ చేయమని చెప్పండి, పూర్తి విచారణ దర్యాప్తు. రెండోది, భక్తులు ఎవరైతే అనుమానం ఉందో janasena party కానీ ఇంకో పార్టీకి అనుమానం ఉంటే వాళ్ళని లోపలికి పంపించి అక్కడ రిజిస్టార్ ఉంటుంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏవైతే బంగారు ప్రతిరోజు తీసుకొని బయటకు వచ్చారో తీసుకెళ్తారు, రిజిస్టర్ రాస్తారు రోజు, ఇన్ని కేజీలు పలానా వ్యక్తికి ఇచ్చాం, పలానా వ్యక్తికి ఇచ్చామని. ఆ రిజిస్టర్ను మాకు చూపించాలి, మమ్మల్ని లోపలికి పంపించాలి. ఆ బంగారు ఎంత బయటకు వచ్చింది, అప్పుడు ఎవరు సంతకాలు పెట్టారు, ఎవరు తీసుకెళ్ళారు, విచారణ చేసిన అవసరం ఉంది. మమ్మల్ని కూడా పంపించి చూడాల్సిన అవసరం మాకు ఉంది. మాకు పర్మిషన్ ఇవ్వండి. మేము ఆ మలం ఏదైతే గోవిందరాజ గుడి వెనకాలైతే ఉందో ఆ బంగారు తయారు చేస్తారో అక్కడికి వెళ్ళాలి, మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము చూడాలి. ttd కూడా మళ్ళా ఒకసారి దర్యాప్తు మొదటి నుంచి చెయ్యండి. అవసరమైతే ఆ తాపడం ఎంత ఉందో వెయిట్ ఇప్పుడు చెక్ చేయండి, తెలిసిపోతుంది కదా. మా అయితే రెండు మూడు కేజీలు ఎండకి కరిగిపోతుంది, యాభై కేజీలు కరిగిపోదు రెండేళ్లలో. కాబట్టి ఇవన్నీ అనుమానం ఉంది. దాదాపు ఒక కేజీ బంగారం అంటే కోటి ముప్పై లక్షలు ఈరోజు. ఒక కేజీ బంగారం కోటి ముప్పై లక్షలు అంటే అరవై కోట్లు. మళ్ళీ ఒక స్కాము, ఏది చూసినా స్కాములే. తినే ప్రసాద కాడి నుంచి వేసే బంగారు కాడి నుంచి ప్రతి దోచేశాడు. జగన్మోహన్ రెడ్డికి మా దేవుడు అంటే ఎందుకంత చింత చిన్న చూపు అర్థం కావట్లా. మా హిందువులు దేవుడు అన్న మా వెంకటేశ్వర స్వామి అంటే కోపం తెలియట్లే ఆయనకి. ధర్మారెడ్డి సుబ్బారెడ్డికి కోపమేమో మా దేవు వెంకటేశ్వర స్వామి అంటే. ఇంత దారుణమా, ఇన్ని స్కాములా, ఇంత నిర్లక్ష్యమా? దీనిపైన ttd చైర్మన్ గారు కూడా ఇప్పుడు ఆయన కలవబోతున్న సాయంత్రము, సివిఎండ్ఎస్ఓ గారిని కలవబోతున్నాను. ఇప్పటికే అందరితో మాట్లాడాను, ఇంకొన్ని ఆధారాలు సేకరించాను. ఖచ్చితంగా మళ్ళీ దర్యాప్తు మొదలెట్టి ఇప్పుడు ఆ బంగారం ఎంతో చెక్ చేయాలి. అసలు బంగారం కాదో అనుమానం ఉంది, ఇంకోటి చూడాలంటే ఇంకా అది కూడా చెప్పుకోవచ్చు మనం, అంటే చూడాలి, ఇంకా అవసరం ఉంది. బంగారు పాలిష్ చేస్తారు, వాడు మహాన్ బోర్డు పెయింట్ కొట్టినాడు, పెయింట్ డబ్బా చూడండి, ఎవడో బంగారు పెయింట్ కొడతాడా? బంగారు పెయింట్ కొట్టినారు, గోల్డ్ పెయింట్, ఇది గోల్డ్ లాంటి పెయింట్, సారీ గోల్డ్ అనుకోవతారు, గోల్డ్ లాంటి పెయింట్. బంగారు పాలిష్ చేస్తారు, కలర్ రావాలంటే, మెరుగు రావాలంటే పెయింట్. ఇది వర్క్ ఫినిష్ అయినప్పుడు దీన్ని అప్పుడు చిన్నంజయ్య గారు పెద్ద జయ గారు దృష్టిలో కూడా ఉందనుకుంటా, వాళ్ళు కూడా ఎందుకు మాట్లాడాలంత చూడండి, వాళ్ళు కూడా పరిశీలించారు. అప్పుడున్న డిప్యూటీ అధికారులు వాళ్ళు కూడా చూసారు పైకి వెళ్ళినప్పుడు, ఎందుకు మాట్లాడలేదో నాకైతే అనుమానంగా ఉంది. ధర్మారెడ్డి సుబ్బారెడ్డిలు ఏమైనా ఒత్తిడి చేశారేమో, మాట్లాడాలి కదా, దేవుడిది, దాని మించి వెంకటేశ్వర స్వామి మించిన వాళ్ళు ఎవరు లేరు కదా. కాబట్టి మా డిమాండ్ ఇప్పుడు రెండే. ఒకటి, మమ్మల్ని ఆ బంగారు ఎక్కడైతే తయారు చేస్తారో అక్కడ మమ్మల్ని పంపించి అక్కడ రిజిస్టర్ చేసి ఎన్ని కేజీలు బంగారు బయటకు వచ్చింది, ఎవరు తయారు చేశారు, ఆ బంగారు ఉంది. రెండోది, అసలు అది బంగారు ఉందా లేదా, ఎన్ని కేజీలు ఉందో అనుమానంగా ఉంది, అది వెయిట్ చేసిన అది కోర్టు ద్వారా నుంచి పర్మిషన్ తెచ్చుకొని చూపించండి. భక్తులు అనుమానం ఉన్నాయి, గతంలో కూడా పింక్ డైమండ్ అన్నారు, అదన్నారు, రకరకాలుగా అంటూ ఉంటారు టీటీడీలో ఇష్యూస్. కానీ ఇది ఇంత ఎవిడెన్స్ మేము సేకరించాం. చివరిగా వీళ్ళిద్దరినీ రెండు వేల ఇరవై మూడులో పోలీసులు పట్టుకొచ్చి అరెస్ట్ చేశారు. కొంతమంది కంప్లైంట్ ఇస్తే వీళ్ళని వదిలేశారు గంటలో. వదిలిపించింది ఎవరు? వైవి సుబ్బారెడ్డి ధర్మారెడ్డి ఫోన్ చేసి వాళ్ళిద్దరిని వదిలేసే అని చెప్పాడు. అంటే వాళ్ళకి తెలుసు ఇది జరిగిందని. ఆ రోజు కేజీల లెక్కన వచ్చిన బంగారు ఒక బల్క్గా ఒక చోట చేరింది. ఎక్కడ చేరింది, అది ఎవరింట్లో ఉంది, అమ్మేశారా, ఏం చేశారు, పూర్తి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది తిరుమల తిరుపతి దేవస్థానంలో మరో పెద్ద స్కామ్. ఇది మరో స్కామ్ బయటపడింది. హిందువుల దేవాలయం పైన జరుగుతున్న దాడి ఇది. సీరియస్గానే దీని మీద విచారణ చేయాలి, మీడియా అంతా కూడా సహకరించాలి. ఖచ్చితంగా ఈ యొక్క వార్తని దేశవ్యాప్తంగా తెలియాలి. ఎందుకంటే ఆఖరికి దేవుడు పైన వేసే బంగారం కూడా దోచుకున్నారని చెప్పి ప్రజలకు తెలియాల్సిన అవసరం అయితే ఉంది.